తెలంగాణ అసెంబ్లీ వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన రాజకీయ గురువు చంద్రబాబు నాయుడు గురించి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు రెండు రాష్ట్రాల్లోనూ పెను సంచలనంగా మారాయి. చంద్రబాబు విజన్ వల్లే హైదరాబాద్ ఈ స్థాయిలో అభివృద్ధి చెందిందని రేవంత్ రెడ్డి ఎమోషనల్గా వ్యాఖ్యానించడమే కాకుండా కృష్ణా జలాల వివాదం వంటి క్లిష్ట సమయాల విషయంలోనూ బాబు తన మాటను గౌరవించి వెనక్కి తగ్గారని పేర్కొన్నారు. అయితే రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పందించిన తీరు రాజకీయ విశ్లేషకులు సైతం ఆశ్చర్యానికి గురిచేసింది. సాధారణంగా ఇట్లాంటి ఎమోషనల్ కామెంట్స్ వచ్చినప్పుడు రాజకీయ నాయకులు కూడా అంతే భావోద్వేగంతో స్పందిస్తుంటారు. కానీ చంద్రబాబు మాత్రం అత్యంత పరిణతితో వ్యూహాత్మకంగా స్పందించారు. రేవంత్ రెడ్డి వ్యాఖ్యల వెనుక ఉన్న కృతజ్ఞతా భావాన్ని తాను గౌరవిస్తున్నానని చెబుతూనే బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు వ్యక్తిగత అనుబంధాల కంటే ప్రజా ప్రయోజనాలే ముఖ్యమని చంద్రబాబు తేల్చి చెప్పారు. తన శిష్యుడు తనను పొగిడినందుకు గర్వపడడం పక్కన పెడితే ఏపీ ప్రయోజనాల విషయంలో తాను ఎక్కడా రాజీ పడలేదని ఆయన స్పష్టం చేయడం విశేషం. రాయలసీమ ఎత్తిపోతల పథకం పనులు నిలిపివేయడంపై రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనను ప్రస్తావిస్తూ చంద్రబాబు తన దిమ్మతిరిగే కౌంటర్ ఇచ్చారు. ప్రాజెక్టుల నిర్వహణ అనేది ఒక ముఖ్యమంత్రి పట్ల తనకు ఉన్న గౌరవంతో కాకుండా నీటి లభ్యత మరియు చట్టబద్ధమైన హక్కుల ఆధారంగా జరుగుతుందని ఆయన నొక్కి చెప్పారు. రాష్ట్రాల మధ్య స్నేహపూర్వక వాతావరణం ఉండాలని కోరుకోవడం తప్పు కాదని, కానీ దాన్ని అడ్డం పెట్టుకుని హక్కులను వదులుకున్నామని అనుకోవడం పొరపాటని చంద్రబాబు వ్యాఖ్యానించారు. రేవంత్ తనను గురువుగా పేర్కొన్నప్పటికీ పాలనలో తాను కేవలం ఒక పొరుగు రాష్ట్ర ముఖ్యమంత్రిని మాత్రమేనని ఆయన గుర్తు చేశారు. చంద్రబాబు రియాక్షన్ వెనుక ఉన్న అసలు మర్మం ఏమిటంటే ఏపీలో ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు చెక్ పెట్టడం. రేవంత్ రెడ్డి వ్యాఖ్యలను ఆసరాగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్న విమర్శలను ఆయన తిప్పికొట్టారు. శిష్యుడి మీద ప్రేమతో ఆంధ్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టే రకం తాను కాదని, తన సుదీర్ఘ రాజకీయ అనుభవంతో రాష్ట్ర ప్రయోజనాలే తనకు అత్యున్నతమని స్పష్టం చేశారు. ఒక ముఖ్యమంత్రి తనను గౌరవించినందుకు సంతోషిస్తూనే ఆ గౌరవం రాష్ట్ర ప్రయోజనాలకు అవరోధంగా కాకూడదని ఆయన సూటిగా చెప్పారు. మొత్తానికి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో చేసిన వ్యాఖ్యలు ఒక ఎత్తైతే దానికి చంద్రబాబు ఇచ్చిన హుందా మరియు స్పష్టమైన సమాధానం మరో ఎత్తు. ఇది కేవలం గురువు శిష్యుల మధ్య ఉన్న బంధాన్ని మాత్రమే కాకుండా ఇద్దరు ముఖ్యమంత్రుల మధ్య ఉండాల్సిన రాజకీయ పరిణితిని కూడా చాటి చెప్పింది. ఎమోషనల్ అంటే ఎకనామిక్స్ మరియు స్టేట్ ఇంట్రెస్ట్ ముఖ్యం అనే సందేశాన్ని బాబు ఈ రియాక్షన్ ద్వారా బలంగా వినిపించారు. ఇది తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీసింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మేము మిమ్మల్ని లైక్ అడగట్లేదు, సబ్స్క్రైబ్ అడగట్లేదు. మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా కామెంట్ చేయండి.